ఇప్పుడు గేమ్‌లో వచ్చేటప్పటికి అంతా బాగా ఆడుతున్నాడు.
యాహ్! హ్మ్.
ఏ విషయం ఉన్నా నెత్తి నెత్తి మీద వేసుకుని పోరాడుతున్నాడు, యుద్ధం చేస్తున్నాడు.
యెస్. రైట్.
ఏ విషయం ఉన్నా కూడా హరీష్తో మాట్లాడండి అంటున్నారు.
హ్మ్.
సంజన నీకు ఇష్టమైన వ్యక్తి ఎవరంటే హరీష్ అని చెప్తుంది.
హ్మ్. హ్మ్.
శ్రష్టి వర్మ ఇష్టమైన వ్యక్తి ఎవరంటే హరీష్ అని చెప్తుంది.
అవును.
ఎందుకంటే వీళ్ళిద్దరు ఎమోషనల్ అయినప్పుడు కూడా ఓదార్చింది హరీషే.
కరెక్ట్. ఎగ్జాక్ట్‌లీ.
ఇద్దరు కూడా అతని పేరే చెప్తున్నారు. But రెండో వెర్షన్ వచ్చేటప్పటికి ఇమాన్యులు ప్లస్ హరీష్ గొడవ మీరు చూసి ఉంటారు మొత్తం.
exactly. హ్మ్. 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 యాహ్! యాహ్!
నాగార్జున గారు క్లిప్ కూడా వేశారు.
ఏసారు. కరెక్ట్.
ఉమ్, ఏది గుండు మామ.
స్ యాహ్! యాహ్! సో, ఆ వ ఆ విషయంలో యాక్చువల్‌గా నేను హ్మ్, నేను మళ్ళీ మళ్ళీ వెనక్కి పెట్టుకొని చూడటం, లైవ్ గూడా అంటే రికార్డ్ చేశానో లేదో అంటే బోలెడన్ని క్లిప్స్ నేను రికార్డ్ చేసుకున్నాను for my reference actually.
ఉమ్, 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 um, um, um,
So, అది నేను చేశానో లేదో కానీ వేరే నాకెక్కడో వేరే క్లిప్స్ దొరికిన దగ్గర కూడా చూసాను నేను యాక్చువల్లీ.
ఉమ్, ఉమ్,
సో, నాకు ఆ విషయంలో ఒక క్లారిటీఫై క్లారిఫై ఎందుకంటే I know ఆహ్, హరీష్ గారు యాస్ ఈ అలాంటి కమెంట్స్ ఏదైతే ఎదుటి వాళ్ళని ఈవెన్ వాళ్ళు ఇంకా అంటే ఎంతో పరిచయం ఉన్నా కూడా వెయ్యరు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఉమ్, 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 ఉమ్,
ఒకవేళ ఇంకా అంత కొత్త వ పర్సన్స్ దగ్గరైతే అస్సలు ఆయన హ్యూమర్‌లో ఉంటారు.
ఉమ్, ఉమ్.
బట్ నెవర్ అది ఆ థిన్ లైన్ ఉంటది కదా! అది ఎప్పుడు క్ర వెళ్ళరు అసలు ఎప్పుడు కూడా.
దాటి వెళ్ళలేదు, వెళ్ళలేదు.
ఈవెన్ ఎంత టెంపర్‌మెంట్ రేజ్ అయిపోయినా కూడా ఆ ఏకవచనంతో సంబోధించడం గాని ఏదైనా చేయరు.
ఉమ్, ఉమ్.
నేను నాకు తెలిసినంత వరకు.
మీరంతా కరెక్ట్. భరణితో గొడవ పడినప్పుడు కూడా మీరు మీరు అనండి అని అన్నాడు.
ఆ! కరెక్ట్. ఆ! భరణి గారు, మీరు అని అన్నారు.
ఉమ్, ఉమ్, అవును హండ్రెడ్ పర్సెంట్.
కరెక్ట్. మీరు గుర్తు చేశారు. Thank you. So, నేను అదే అంటున్నాను. నాకు తెలిసింది అది. ఎంత బయట చిన్నవాళ్ళైతే నానా నువ్వు తప్పు చేస్తున్నావు అని నానా అనే సంబోధిస్తారు. అదే పెద్దవాళ్ళనుకో మీరు, అది ఎంత వాళ్ళది ఏంటండి, అండి, మీరు ఇట్లా ఇయే వర్డ్స్ ఆయన దగ్గర నుంచి వచ్చాయి. కానీ ఆ ఇంటెంట్, ఆ కోపం ఏదైతే ఉందో అసలు పాయింట్ ఏం చెప్పాలనుకుంటున్నారు ఎట్ టైమ్స్. ఎందుకంటే ఒక్కోసారి మనం ఆహ్, గ్రహించము మనం ఏం చెప్పాలనుకుంటున్నామో. సో, ఆ ప్రాసెస్లో మేబీ ఆయన పిచ్ రేజ్ అవ్వచ్చేమో కానీ to make the other person realize, ఆ అదర్ పర్సన్ని రియలైజ్ చేయించడానికి కోసం, సో that ఇది ఇది తప్పు అనే ప్రాసెస్లో వాయిస్ రేజ్ చేయొచ్చు. కానీ ఆ పిచ్ టోన్ అనేది పెరుగుతుంది. మోరోవర్ ఆయన వాయిస్ కూడా కొంచెం బేస్ వాయిస్ కాబట్టి డెఫినెట్లీ సో <laughs> అది కొంచెం జనాలకి నొచ్చుకున్నట్టు అనేసి అని అనిపిస్తుంది.